హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ చేశాను. దానికి కాంబినేషన్ పల్లీ చట్నీ చేశాను. మా ఇంటికైతే మా చెల్లి, మా నానమ్మ వచ్చారు కదా, అందుకని వాళ్ళైతే ఎప్పుడు సంత చూడలేదు. అంటే ఇక్కడ ఈ సిటీలో జరిగే సంతలు ఎప్పుడు చూడలేదంట. అందుకని నేనైతే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇదిగోండి, నేనైతే ఇంకా కూరగాయలు ఏమేమి తీసుకున్నానని చెప్పేసి నేను సర్దేటప్పుడు చూపిస్తాను. స్వీట్ కార్న్ పలావ్ చేద్దామని స్వీట్ కార్న్ కూడా తీసుకున్నానండి. కార్తీక మాసం కదా, మా ఇంట్లో నో నాన్ వెజ్, అందుకే నేను వెజ్ స్వీట్ కార్న్ పలావ్ చేద్దామని దానికి కాంబినేషన్ గోంగూర కూడా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు అయిపోయాయండి. ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. మాకైతే ఇప్పుడు 100కి 4 కిలోలు ఇస్తున్నారు ఉల్లిపాయలు. ఇంకా ఉల్లిపాయలు అయిపోతే నేను అవి కూడా తీసుకున్నాను. తీసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి, నేనైతే ఉల్లిపాయలు అవన్నీ సర్దుకుంటున్నాను. అంటే కొన్ని కుళ్ళిపోయినాయి అలా ఉంటాయి కదా, అందుకని కొంచెం పాడైపోయే ముందు వాడేసుకొని కొంచెం బాగున్నాయి తర్వాత యూస్ చేసుకున్నా పర్లేదు కదా, అందుకని ఉల్లిపాయలు అయితే నేనైతే మంచిగా చూసుకొని ఆ ట్రే కూడా మొన్న సంతలోనే తీసుకున్నాను. అంటే లాస్ట్ వీక్ వీడియోలో నేను చెప్పినట్టున్నాను. నేనైతే వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టట్లేదండి, కొంచెం బిజీ ఉండి. మన సబ్స్క్రైబర్స్ అంటే రోజు చూసే వాళ్ళకైతే తెలిసిద్ది. ఇంకా నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. ఇంకా నేనైతే ఏమేమి తీసుకొచ్చానంటే కూరగాయలు బంగాళదుంపలు తీసుకొచ్చాను. పచ్చిమిర్చి కొంచెమే తీసుకొచ్చానండి, ఎందుకంటే ఫ్రిడ్జ్ లేదు కదా, మళ్ళీ పండిపోతాయి. అలాగే చిక్కుడుకాయలు, కాకరకాయలు, అలాగే గోంగూర తీసుకొచ్చాను. ఎండుమిరపకాయలు, అప్పడాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను సంతలోనే 10 10 రూపీస్వి. ఒక షాప్ ఉండిద్దండి, అంటే బండి మీదే అన్నీ 10 రూపీస్వి అమ్ముతూ ఉంటుంది ఆవిడ. నేను ఇంకా అవి తీసుకున్నాను. అప్పడాలు కూడా టేస్ట్ బాగుంటాయి అక్కడ. ఈ సాంబార్లోకి పప్పులోకి వేయించుకుంటే బాగుంటాయి కదా, అందుకని నేనైతే అవి తీసుకొని వచ్చాను. ఇదిగోండి, ఈ కూరగాయలు అయితే నేను తీసుకొని ఇదిగోండి ఈ ఎండుమిరపకాయలు అప్పడాలు తీసుకున్నాను అన్నా కదా, అదే చూపిస్తున్నాను. ఇంక ఇవి అయితే ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. స్వీట్ కార్న్ పలావ్ చేద్దాము, ఇంక ఇక్కడే కూర్చుంటే టైం చాలా సరిపోతుంది కదా, అందుకని నేనైతే ఆ స్వీట్ కార్న్ మా చెల్లికి ఇచ్చాను, ఈలోపు వలిచి ఉంచమని చెప్పేసి. కాకరకాయలు తీసుకున్నానండి. అంటే కాకరకాయలు చూస్తానండి ఒక్కోసారి నేను వండేటప్పుడు. కాకరకాయ అప్పుడప్పుడు చేదు తింటే మంచిది అంటారు కదా, అందుకని నేనైతే కాకరకాయ తీసుకున్నాను. మా అమ్మ అయితే కాకరకాయలో శనగపప్పు కారం వేసి వండిద్దండి. అదైతే నాకు చాలా ఇష్టం. అంటే నేను ఇదివరకు కాకరకాయ అస్సలు తినేదాన్ని కాదు, చేదు పుట్ట అని చెప్పి. కానీ మా అమ్మ శనగపప్పు కారం వేసి వండిద్ది, అదైతే నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత నేను కూడా మెల్లిగా నేర్చుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. నాకైతే ఈ పెద్ద చిక్కుడుకాయలు బాగా ఇష్టం, బాగుంటాయి కూడా నేను కూర వండితే. ఇంకా ఈ తోటకూర కానీ లేకపోతే గోంగూర ఇలాంటివి తీసుకున్నప్పుడు ఆకులు అయితే ఒలిచేసి పేపర్ మీద కానీ లేకపోతే మనం కూరగాయల సంచి తీసుకొస్తాం కదా దాని మీద కానీ ఆకులు ఒలిచేసుకొని, అంటే వాళ్ళు ఫ్రెష్గా ఉండటానికి వాటర్ జల్లుతూ ఉంటారు కదా, అలాగే ఉంచేసామంటే పైన బాగుండిద్దిలే కానీ కింద మాత్రం పాడైపోయిద్ది ఆకు. అందుకే ఆకు ఒలుచుకొని పెట్టుకున్నామంటే ఒక 2 డేస్ అయినా ఫ్రిడ్జ్లో లేకపోయినా కానీ అది ఎండిపోదు, పాడవదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి నేనైతే స్వీట్ కార్న్ పలావ్ చేద్దామని చెప్పి ఆ స్వీట్ కార్న్ మా చెల్లి మొత్తం ఒలిచేస్తే అది కడిగి పక్కన పెట్టేసాను. దాంట్లోకి అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంప, టమాటా కోసుకొని పక్కన పెట్టేశాను. కొంచెం నెయ్యి వేద్దామని అది కూడా పక్కన పెట్టాను. ఇంకా పలావ్ దినుసులు అయితే నేను దాంట్లో స్టోర్ చేసుకుంటానండి. అదైతే బాగా చక్కగా సరిపోయింది, అది ఫుడ్ ప్యాకెట్ది. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఆయిల్ కొంచెం వేడెక్కాక నేనైతే ఈ పలావ్ దినుసులు వేస్తున్నాను. నేనైతే స్టీల్ది పెట్టానండి, అది అడుగంటిపోయింది. మందంగానే ఉండిద్ది కింద బేసు, అయినా కానీ పలావ్ అయితే కొంచెం అడుగంటింది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. దానికి కాంబినేషన్ అయితే నేను గోంగూర చేశాను, అది కూడా చూపిస్తాలే అండి. ప్రాసెస్ ఈజీయే, నేను సింపుల్గానే చేస్తాను, ఓ హడావిడి ఏమి లేకుండా. ఇంకా అదిగోండి అక్కడ కరివేపాకు కూడా వేసుకోవడానికి పక్కన పెట్టేసుకున్నాను. ముందైతే పలావ్ దినుసులు అవన్నీ వేగిన తర్వాత ఆయిల్లో కొంచెం ముందే నెయ్యి వేసుకున్నానండి. ఆయిల్తో పాటు టేస్ట్ కొంచెం బాగుండేది కదా. ఇంకా జీడిపప్పు ఇంకా ఇవన్నీ మన ఇష్టం, అంటే మనకి నచ్చితే వేసుకోవచ్చు, అంటే కంపల్సరీ అని ఏం కాదు, ఆప్షనల్ అది. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. నేనైతే కొంచెం లాస్ట్కి టమాటా వేస్తాను. ఈ బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇంకా పసుపు ఉప్పు కూడా వేసుకుంటున్నాను అండి, తొందరగా మగ్గిద్దని చెప్పేసి. ఊరి నుంచి అయితే మా చెల్లి మా నాన్నమ్మ వచ్చారు కదా, వాళ్ళైతే ఇంకా మిగిలిన పనులు వాళ్ళు చేస్తారు కానీ వంట పని మాత్రం నేనే చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్కి వాళ్ళు అంటే వాళ్ళు బాగానే వండుతారు, కాకపోతే నేను వండేవి బాగా నచ్చుతాయి, అందుకని. అందుకే నువ్వు బాగా చేస్తావమ్మా అని చెప్పి నన్నే చేయమంటారు. అందుకే వంట పని మాత్రం నేను చూసుకుంటాను. ఇంకా మిగిలిన పనులు అయితే వాళ్ళు వచ్చినప్పుడు నాకు రెస్ట్, నేను ఏం పనులు చేయను అనమాట. వంట పని ఒక్కటే చేస్తాను.
వాళ్ళు కూడా అంటారు కూరలు బాగా వండుతాను అని చెప్పేసి, అందుకే నేనే వండుతానండి. ఇంకా బాస్మతి రైస్ అయితే నేను కడిగి పక్కన పెట్టేసుకున్నాను దీంట్లోకి. అలాగే ఎప్పుడైనా మొత్తం బాస్మతి రైస్లోకి అంటే అదే వేయకుండా మామూలుగా మనం రోజు తింటాం కదా, అది కొంచెం అన్నా ఒక హాఫ్ గ్లాస్ అన్నా వేసుకొని వండితే టేస్ట్ ఎక్కువ పెరిగిద్ది. మీరు ఎప్పుడన్నా అలా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి మా మామ అయితే గోంగూర కూడా పలావ్లో కాంబినేషన్ చేద్దాం అనుకుంటున్నా కదా, ఇంకా అదైతే కడిగి పక్కన పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ అయితే స్వీట్ కార్న్ కూడా కొంచెం సేపు వేయించుకోవాలండి. ఆ తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా బంగాళదుంప అలా వేసుకోవాలి. నేనైతే కొంచెం గరం మసాలా కూడా వేసాను. వాటర్ పోసినప్పుడే కొంచెం ఉప్పు అది సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే వాటర్లో కొంచెం ఉప్పగా ఉంది అని అనిపించింది అనుకోండి, అప్పుడు పలావ్లోకి చక్కగా సరిపోయిద్ది. దీంట్లోనే సరిపోయింది అన్నప్పుడు మనం బియ్యం వేస్తాం కదా, అప్పుడైతే సరిపోదు, అది కొంచెం చూసుకోవాలి. ఇదిగోండి గోంగూర అయితే కడిగేసి ఆయిల్లో కొంచెం గోంగూర టమాటా ముక్కలు వేసేసి అది కొంచెం మగ్గిన తర్వాత, తొందరగానే మగ్గిపోయిద్ది, ఎక్కువ టైం ఏం పట్టదు. మగ్గిన తర్వాత అది తీసేసి ఎండుమిరపకాయలు అవన్నీ వేసి వేయించుకొని చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేయటమే. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి పలావ్ అయితే చేసేసాను. ఇంకా కూర్చొని తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వాళ్ళు వస్తూ వస్తూ ఇవన్నీ తీసుకొచ్చారండి. షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఇదిగోండి ఇదైతే మినప సున్నుండలు చేసుకోవడానికి. నాకైతే బాగా బ్యాక్ పెయిన్ వస్తుందండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఇలాంటి మినప సున్నుండలు ఇలా తిన్నారంటే కొంచెం బ్యాక్ పెయిన్ అది రాదు. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చి ఇప్పటివరకు ఎవరైనా స్కిప్ చేయకుండా చూస్తే చాలా చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.